హాయ్ అండి. ఈరోజు నాకు ఒక మంచి పని చేసిన ఫీల్ వచ్చింది.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా.
ఎందుకంటే మా వారు పనిచేస్తున్న కంపెనీ స్టార్ట్ చేసి థర్టీ టూ ఇయర్స్ అవుతుంది. దాని సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అన్నదానం అయితే చేశారు.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపులేనిదై సదా సాగదా.
ఎప్పుడైనా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మనకి ఎంత వచ్చింది, మనం ఎంత మిగిల్చుకున్నాం అనే దానికన్నా మనకు అన్నం పెట్టి ఆదరించే ఏ పరిశ్రమ అయినా బాగుండాలని కోరుకోవాలి.
నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద.
ఎందుకంటే అన్నం పెట్టే వాళ్ళు బాగుంటే మనలాంటి ఎన్నో కుటుంబాలు బాగుంటాయనేదే నా ఉద్దేశం.
ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా.
ఇప్పట్లో మనము ఎంతో మందిని చూస్తున్నామండి, పనిచేసే వాళ్ళను చిన్న చూపు చూసే కంపెనీలు చాలా ఉండే. కానీ మా వారు పనిచేసే కంపెనీ వాళ్ళు మాత్రం చాలా మంచి వాళ్ళండి.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఎందుకంటే కరోనా టైంలో కూడా ఎంప్లాయీలను ఒక్కరోజు కూడా శాలరీ ఆపకుండా అందరికి శాలరీ వేసేసి ఆ రోజు కూడా ఆదుకున్నారండి. అలాంటి వాళ్ళు ఎప్పుడూ బాగుండాలి.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
ఎనీవే, మా కుటుంబాలకు అన్నం పెట్టి ఆదరిస్తున్న పారగన్ డ్రిప్ ఇరిగేషన్ కంపెనీ ఎప్పుడూ బాగుండాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే.